హాయ్, నమస్తే, welcome to Vijaya journey. చాలా మంది నా సర్కిల్లో నాకు తెలిసిన వాళ్ళు నన్ను అడుగుతూ ఉంటారు, మీ శారీ కలెక్షన్స్ చాలా బాగుంటాయి, ఒకసారి మీ శారీస్ అన్ని కలిపి బ్లాగ్ చేయొచ్చు కదా అని. సో ఇవాళ నా రీసెంట్గా తీసుకున్న కొన్ని ప్లెయిన్ శారీస్ కలెక్షన్స్ మీకు చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ శారీ నేను తీసుకొని ఒక వన్ మంత్ వన్ ఇయర్ అయింది, సారీ వన్ ఇయర్ అయింది. ప్లెయిన్ శారీ అనమాట. మోస్ట్లీ నాకు ప్లెయిన్ శారీస్ అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత బాగుందో. దీన్ని విడిగా లేస్ తీసుకొని లేస్ కుట్టించాను. చాలా బాగుంది శారీ. ఒక్కసారి కట్టుకున్నాను ఈ వన్ ఇయర్లో. గోల్డ్ ఈ అంటే ఇంత ఇంతకు మించి నేను చెప్పలేను, ఎందుకంటే ఇది ఏం క్లాత్ చూడ్డానికి నచ్చింది కొనుక్కున్నాను అంతే. ఇంక ఏం క్లాత్ ఇదంతా నాకు తెలీదు, కొన్ని తెలుసు. సో దీని మీదకి నేను బ్లౌజ్ వచ్చేసి సిల్వర్ అనమాట. సిల్వర్లో వీనే వీ నెక్ పెట్టించాను. ఇదండి వీ నెక్, పైన వెనక హై నెక్. ఇలా నేనేం చేస్తానంటే ఒక్క బ్లౌజ్ వచ్చి ఒక ఫైవ్ శారీస్ టెన్ శారీస్ అంటే సిల్వర్ మ్యాచ్ అయిన ప్రతి శారీ మీదకి వేసుకుంటాను అనమాట. చూడండి, ఇది మ్యాచింగ్ అనమాట. Next black sari. Mostly నాకు బ్లాక్ వైట్ చాలా ఇష్టం, అండ్ లైట్ కలర్స్ అంటే కూడా నాకు చాలా ఇష్టం. ఇది బ్లాక్ శారీ. ఇది కూడా నేను ప్లెయిన్ శారీ తీసుకున్నాను. ప్లెయిన్ శారీ తీసుకొని దీనికి ఇంకా కట్టుకోలేదు ఇది నేను ఇప్పటి వరకు. లేస్ కుట్టించాను అనమాట. చూడండి, లేస్ కుట్టించాను. లేస్ కుట్టించి పక్కన పెట్టున్నాను. దీని మీదకి బ్లౌజ్ వచ్చి ట్రాన్స్పరెంట్గా బోట్ నెక్ హై నెక్ పెట్టించాను. ఇదండి, ఇంకా కట్టుకోలేదు. అంటే ఈ బ్లౌజ్ వేరే దాని మీదకి వేశాను, కానీ యాక్చువల్గా కుట్టించింది అయితే దీని మీదకి. చూడండి, దీని లేసు ఈ నెక్కుకున్న లేసు రెండు మ్యాచ్ అయ్యాయి కదా. మేబీ ఇంకో వన్ ఇయర్కో అట్లా ఈ కాంబినేషన్లో కట్టుకుంటానేమో. అంటే మోస్ట్లీ అంతే, నేను కొన్న వన్ ఇయర్కి సిక్స్ మంత్స్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా లాస్ట్ ఇయర్ డిసెంబర్లో కొన్నాను. ఇప్పుడు ఈ మంత్లో ఒకసారి కట్టాను, మళ్ళీ ఇప్పుడు ఒకసారి అనమాట. ఎందుకంటే మన నా వృత్తి అలాంటిది. ఏంటి, నేను యోగా టీచర్ని కదా, నేను ఎప్పుడు యోగా డ్రెస్లోనే ఉంటాను, ఎప్పుడు అకేషనల్గా కట్టుకుంటాను, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే కట్టుకుంటాను. రీసెంట్గా ఫంక్షన్స్ కూడా పోవడం మానేశాను, మ్యారేజెస్ కానీ చావులకు కానీ అన్నిటికీ పోవడం మానేశాను. మోస్ట్లీ నాకు టైం దొరికితే ఒంటరిగా సింగిల్గా ఉండడం ఇష్టపడతాను. ఇదోండి చూడండి. సో అందుకని ఈ శారీస్ అంతా ఏమవుతుందంటే, నచ్చితే ఒక డిజైన్ ఎక్కడైనా చూస్తాను, ఆ ఆ మోడల్లో తెచ్చుకుంటాను. నేను మోస్ట్లీ ఎక్కడ కొన్నా అనమాట, అంటే శారీ అట్లా కొన్ సెట్ కొన్ను, నా నేనే డిజైన్ చేసుకుంటాను. నాకు ఎలా కావాలనేది మా టైలర్ దగ్గరికి వెళ్ళేసి, నాకు నా డిజైన్ దగ్గరికి వెళ్ళేసి నేను నాకు ఇలా కావాలని చెప్పి ఫోటో చూపించి ఇలా కుట్టించుకుంటాను. ఈ ఈ బ్లౌజ్ కనుక చూడండి, జిప్ వచ్చేసింది అనమాట.
చాలా బాగుంది, కట్టుకుంటే చాలా లుక్ ఉంటుంది. కట్టుకుంటాను, త్వరలో కట్టుకుంటాను. ఎప్పుడు మరి దేనికి వెళ్ళం ఎప్పుడు. ఇప్పుడు ఆల్రెడీ ముందు చూపించిన శారీ వన్ ఇయర్ అయింది తీసుకొని. మొన్న మా స్కూల్ ఫంక్షన్ యాన్యువల్ డేకి, మొన్న అంటే ఇప్పుడు ఫిబ్రవరిలో ఆ రోజు ఒక రోజు కట్టుకున్నా, ఇప్పటి వరకు కట్టలే. ఇది జూలై, చూద్దాం. నెక్స్ట్ ఈ శారీ, ఇది వచ్చి సిమెంట్ కలర్ అనమాట. ఇది కట్టాను, ఒక రెండు మూడు సార్లు కట్టాను. ఈ శారీ మీద కూడా బ్లౌజ్ వచ్చేసి అదేనమాట, సిల్వర్ కలర్. ఇదోండి సిల్వర్ లేస్ ఉంది కదా, అదే అనమాట. అంటే ఇప్పుడు మనకి స్టిచ్చింగ్కి చాలా అయిపోతుంది కదా, సో కాబట్టి ఒక బ్లౌజ్ ఒక నాలుగైదు శారీస్ మీదకి కట్టుకోవడం అలా జరుగుతుంది. నెక్స్ట్ ప్లెయిన్ శారీ, ఈ కలర్ అంటే కూడా నాకు చాలా ఇష్టం. దీని మీదకి బ్లౌజ్ వచ్చి ఇదనమాట. ఇప్పుడు నా శారీస్ పెద్ద కాస్ట్ ఏమి ఉండవండి, నా శారీస్ చాలా బడ్జెట్ తక్కువలో ఉంటాయి. ఇప్పుడు ఎంత ఈ శారీ అనుకుంటున్నారు? Five hundred, five hundred rupees. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎంత? ఫైవ్ హండ్రెడ్ అంతే. స్టిచ్చింగ్కి వచ్చి ఓ ఫైవ్ హండ్రెడ్ అయిందేమో ఇప్పుడు, two years back, three years back. Next ఈ శారీ, వైట్ శారీ, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది క్లాత్. దీని మీదకి వీ నెక్ కుట్టించాను అనమాట, చాలా బాగుంది. నేను ఇది చూడండి ఎంత బాగుందో, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కట్టుకోలే, కొన్ని త్రీ ఇయర్స్ అయింది, కడదాం, టైం వస్తుంది వచ్చినప్పుడే. చూడండి దీని మీద బ్లౌజ్. అంటే ఏదైనా ఇప్పుడు ఈ గోల్డ్లో నా దగ్గర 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 టెన్ బ్లౌజెస్ ఉన్నాయి. ఏంటి బోట్ నెక్లో ఉన్నాయి, కాలర్ నెక్లో ఉన్నాయి, వీ నెక్లో ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక బ్లాక్ బ్లౌజ్ చూపించాను కదా, అది రీసెంట్గా కుట్టించింది. దాంట్లోనే మళ్ళీ వీ నెక్లో ఉన్నాయి, బోట్ నెక్లో ఉన్నాయి, ఇట్లా చాలా ఉన్నాయి అన్నమాట. White, black, gold, pink, red, ఇవి ఇది కుట్టించి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అన్ని వీటి మీద కట్టుకోవచ్చు అనమాట. చూడండి ఇది చాలా వాటి మీద వేశాను నేను ఈ బ్లౌజ్. బట్ ఈ శారీ అయితే కట్టుకోలేదు, ఇంకా త్రీ ఇయర్స్ అయింది నేను కొని, చాలా ఇష్టంగా కొన్నాను, బట్ ఇంకా కట్టుకోలే, కట్టుకుంటానో లేదో కూడా తెలియదు. ఏంటంటే మన నా వృత్తి యోగా కదా, నేను ఇంకా యోగా టీచింగ్ చేయడానికి శారీ కట్టుకొని వెళ్ళి చేయడం కుదరదు. ఇంకా ఎక్కడికి పోవడం మానేశాను. ఎందుకు మానేశానంటే ఎందుకో రీజన్ లేదు, బట్ మనుషులతో ఎక్కువ కలవట్లేదు. ఇంకోటి పింక్, పింక్ శారీ, ఇది కూడా అలా ఊహించుకున్నాను. వెళ్ళి లేస్ తీసుకొని చూడండి, గోల్డ్ లేస్. ఇప్పుడు మీకు ఈ గోల్డ్ బ్లౌజ్ చూపించాను కదా, ఈ గోల్డ్ బ్లౌజ్, ఈ వీ నెక్ గోల్డ్ బ్లౌజ్ దీనికి చాలా బాగా మ్యాచ్ అవుతుంది. ఇది కూడా ఒకసారి కట్టుకున్నాను అనమాట. ఒకసారి అంటే ఒక ఇది కట్టుకొని ఫైవ్ మంత్స్ అవుతుంది. ఇంకా ఎప్పుడో మళ్ళీ అన్నీ ఒక్కొక్కసారి కట్టుకున్నవే. ఇలా మళ్ళీ ఇవి ఎక్కువ రోజులు కూడా వాడ ఉంచుకోను అనమాట, ఇచ్చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇది మష్రూమ్ సిల్క్. మష్రూమ్ సిల్క్ ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. దీనికి నేనే లేస్ కుట్టించి తెచ్చి లేస్ కుట్టించి తీసుకున్నాను అనమాట. ఇది కట్టాను, నా ఒక రెండు మూడు సార్లు కట్టేశాను. నెక్స్ట్ దీని మీదకి బ్లౌజ్ ఇప్పుడు చూపించింది, అంటే ఇది రీసెంట్గా కుట్టించాను. చాలా ఉన్నాయి బ్లౌజెస్ చెప్పాను కదా. ఇది కూడా అంతే థౌజండ్ రూపీస్ అంతే కాస్ట్. బట్ మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అవుతుంది, అందుకే ఆ బ్లౌజ్ని ఏంటంటే ఒక ఫైవ్ శారీస్ మీదకి ఇంకేముంది గోల్డ్ మ్యాచింగ్ అన్నిటి మీదకి ఆ బ్లౌజ్ వేసేసుకోవచ్చు అనమాట. ఇది ప్లెయిన్ శారీయే, ఇది కూడా నాకు చాలా ఇష్టం. దీని మీదకి నేను మంగళగిరి కాటన్ బ్లౌజ్ వేస్తాను. నెక్స్ట్ రెడ్. యాక్చువల్గా నా శారీస్ అంతా ఐరన్ చేసి అంత నీట్గా మడతేసి ఏమి ఉండవు, ఎందుకంటే నేను కట్టను. ఇప్పుడు ఏంటంటే వ్లాగ్ చేస్తున్నాను కాబట్టి వాటికి బయటికి తీసాను. మార్నింగ్ ఫైవ్ నుంచి నైట్ నైన్ దాకా యోగా డ్రెస్లోనే ఉంటాను. ఇంటికి వస్తే ఇంకా రెస్ట్లోకి వెళ్ళిపోతాను. ఇంకా శారీ కట్టే టైం ఎక్కడుంది? ఇంకెప్పుడన్నా ఇయర్లీ యాన్యువల్ డేలు ఏదన్నా జరిగినప్పుడు స్కూల్స్లో ఏదన్నా నా వర్కింగ్ డే రోజు అక్కడ ఏదన్నా ఫంక్షన్ వస్తే అప్పుడు నా క్లాసులు లేకపోతే అప్పుడు శారీ కట్టుకొని వెళ్తాను. ఇంకా ఫంక్షన్స్కి వాటికి వేటికి వెళ్ళట్లేదు కదా, కాబట్టి శారీ కట్టే ఛాన్సే లేదు. ఇదొకటి రెడ్, దీని మీదకి blouse red, red plain sari red. చూడండి ఎంత చక్కగా ఉందో. బోట్ నెక్, ట్రాన్స్పరెంట్ హ్యాండ్స్, వెనక జిప్. ఇలాంటి ట్రాన్స్పరెంట్ ఉండే బ్లౌజెస్ శారీస్ వచ్చి మోస్ట్లీ స్కూల్స్కి వేసుకెళ్ళను, ఎందుకంటే స్కూల్లో ఎలా ఇలా కాలర్ నెక్, వీ నెక్ ఇలాంటివి వేసుకెళ్తాను అనమాట. ఎప్పుడన్నా ఎక్కడికైనా అకేషనల్గా వెళ్తే ఇలాంటివి వేసుకొని ఫంక్షన్స్కి తీసుకు వేసుకెళ్తాను. నెక్స్ట్ నాకు ఈ శారీ చాలా నచ్చింది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఇది, రెండు ఒకేసారి తీసుకున్నా లాస్ట్ ఇయర్ డిసెంబర్లో. మా డిజైనర్ ఇంకా బ్లౌజ్ ఇవ్వలేదు నాకు. ఇద్దాం, చాలా బాగుంటుంది బ్లౌజ్ వచ్చి దీని మీదకి పింక్ వచ్చింది. కట్టుకుంటే మాత్రం చాలా క్రషింగ్ వచ్చింది చూడండి క్లాత్, కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో తను ఇస్తే ఇంకెప్పుడైనా ఎప్పుడు చూద్దాం. నెక్స్ట్ ఇవి ఎంత మడత పెట్టినా వచ్చేస్తున్నాయి, క్లాత్ అలా జారిపోతూ ఉందన్నమాట. ఇది అంతే ఫైవ్ హండ్రెడ్ ఎంతో అంతే, five hundred sari. But lace వచ్చి ఒక టూ హండ్రెడ్ ఏమో అయిందండి. ఇంకా దీని మీదకి బ్లౌజ్ వచ్చి మనం ఇప్పుడు ఇందాక గోల్డ్ చూపించాను కదా, ఇదండి గోల్డ్ వేసుకోవచ్చు, గోల్డ్ వేసేసుకోవచ్చు. సో ఇది కూడా కొన్ని టూ ఇయర్స్ అయింది, ఒకసారి కట్టాను. మోస్ట్లీ నేనేం చేస్తానంటే శారీస్ కొత్తవి వచ్చినప్పుడు పాతవి ఇచ్చేస్తాను. పాతవి ఎందుకంటే ఇప్పుడు మనకు ప్లేస్ కావాలి, అట్లాగే అక్కడే పెట్టుకుంటే ట్రెండ్ ఫాలో అవుతాము. అక్కడే పెట్టుకుంటే ఎలా, వేరే వాళ్ళకి ఇచ్చేసామనుకోండి వాళ్ళు వేసుకుంటారు కదా. అంటే మంచి శారీసే ఇస్తాను నేను. ఇప్పుడు ఇలా ఉంటాయి కదా, ఇలాంటివి ఇలాగే ఇచ్చేస్తాను. ఇంకా మళ్ళీ వేరే కొత్త వస్తాయి ట్రెండ్, అది కూడా ఎవరికంటే వాళ్ళకి ఇవ్వను. నన్ను ఎవరైతే ప్రేమగా పలకరిస్తారో, ప్రేమగా మాట్లాడతారో నాతోటి, అంటే నేను కొన్ని స్కూల్స్కి వెళ్తాను కదా, ఆ స్కూల్స్లో నాతో చాలామంది ప్రేమగా ఉంటారు, ప్రేమగా మాట్లాడతారు లేడీస్ అనమాట. సో వాళ్ళు నన్ను నాకు చాలా ఇంప్రెస్ అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. అప్పుడు వాళ్ళకి నాకు ఇష్టమైన శారీస్ ఇచ్చేస్తూ ఉంటాను. వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, మేడం మీ శారీస్ భలే ఉంటాయి, మీరు శారీలో చాలా బాగుంటారని. సో ఇస్తానన్నమాట. నెక్స్ట్ నేను ఎవరికైనా చెప్పేది ఏంటి అంటే బట్టల మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయకూడదు. చూడండి, ఇదొక ఇది కూడా చాలా బాగుంటుంది క్లాత్, అసలు కట్టుకుంటే షైనింగ్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా కాస్ట్ తక్కువ, ఫైవ్ హండ్రెడ్ అంతే. నేనేం బట్టలకి ఎక్కువ డబ్బులు పెట్టానండి నేను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా థర్టీన్ హండ్రెడ్ అంతే, టూ థౌజండ్ కూడా దాటదు నా శారీ కా నా బట్టల కాస్ట్. తక్కువలో ప్లాన్ చేసుకుంటాను, లుక్ బాగుండేటట్టు చూసుకుంటాను. మెయిన్ ఏంటి అంటే ఇక్కడ చాలామంది, అంటే నేను యోగా క్లాసెస్ చెప్తూ ఉంటాను కదా, నా యోగా స్టూడెంట్స్ ఉంటారు, బాగా వెల్ సెటిల్డ్ పీపుల్ అనమాట, బాగా డబ్బు ఉంటుంది వాళ్ళ దగ్గర, లక్షల్లో చీరలు కొంటుంటారు, వేలల్లో బ్లౌజులు కుట్టిస్తుంటారు. బట్ లుక్ ఉండదు వాళ్ళకి, ఎందుకంటే ఫ్యాట్ అనమాట. మనము డబ్బు అనేది చీరల మీద కాకుండా హెల్త్ మీద పెడితే మంచిది అనేది నా అభిప్రాయం. లక్షలు లక్షలు ఎందుకు, అదే జిమ్కో యోగాకో ఎక్కడికన్నా వెళ్ళి ఆ ఫ్యాట్ తగ్గించుకుంటే చూడండి, ఇలాంటి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీ కట్టుకున్నా కూడా అందంగా ఉంటారు. ఫస్ట్ ఫిట్నెస్ అనేది చాలా అవసరం, అప్పుడు అంత కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకోటి, లక్ష లక్షలు పెట్టి పట్టు చీరలు కొంటారు కదా, ఎందుకు అంత లక్షలు పెట్టి పట్టు చీరలు? మామూలు ఇప్పుడు నా దగ్గర ఒకటి చూపిస్తానండి, ఇది పట్టు శారీ కాదు, పిచ్చి పట్టు. I mean it is ఇది నా పట్టు, మంచి పట్టు కాదు. ఇదోండి చూడండి, ఇదంతా నేను కొనింది ఎయిటీన్ హండ్రెడ్ పట్టులాగే ఉంది కదా, ప్యూర్ పట్టు ఎందుకు? ఒక పట్టు చీర తయారు చేయాలి అంటే లక్ష గొంగళి పురుగులు చనిపోతాయి. అవి మల్బరీ ఆకులు తిని ఆ పడుకుంటాయి అన్నమాట. పడుకున్న నిద్రలోనే వాటిల్ని ఆ వాటిల్ని వేడి నీళ్ళలో వేసేసి అవి చచ్చిపోతే అవి తయారు చేసుకున్న దాని నుంచి ఆ పట్టు తీసి తయారు చేస్తారు పట్టు శారీని. అంటే మన చీర మీద లక్ష, మనం కట్టుకున్న చీర మీద లక్ష పురుగులు డెత్ అనమాట. చూడు ఎంత బాధేస్తుంది. మనం ఒక పని చేసేటప్పుడు మన ఆనందం ఇంకొకరికి బాధ కలిగించకూడదు, ఇంకొకరికి ప్రాణ సంఘటన కాకూడదు. ఇప్పుడు ఇది ఇది అందంగా లేదా? నేను కట్టుకున్నాను, అందరూ ఒరిజినల్ పట్టా అన్నారు. అదే నేను చెప్పేది, మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. చీర కట్టుకుంటున్నాము అంటే, మనం ఆహారం తింటున్నాము అంటే ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ఏ జీవి కూడా మన కోసం చనిపోకూడదు. అలాగే మనం ఒక డ్రెస్ వేసుకుంటున్నాం అంటే, ఒక చీర కట్టుకుంటున్నాం అంటే దానివల్ల ఎవరికి ప్రాణ సంఘటన ఉండకూడదు. లక్ష పురుగులు, ఇంకా చెప్పలేము, ఇంకా ఎక్కువ కూడా చచ్చిపోవచ్చు. కాబట్టి పట్టు చీరలు ఎవరైనా వాడుతుంటే ఆపేసేయండి, వెంటనే ఆపేసి పిచ్చి పట్టు లేదా ఏమంటారు ఇంకోటి ఏదో ఉంది, దాని పేరు నాకు రావట్లేదు. ఇది ఒరిజినల్ పట్టు కాదు. ఇప్పుడు వైట్, ఇది కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. వైట్ శారీ మీదకి బ్లౌజ్ అనమాట. నా దగ్గర మోస్ట్లీ ఉండేది white black, white black saris అనమాట. ఇది రీసెంట్గా ఈ మధ్య తీసుకున్నవి అన్నీ ఇచ్చేసాను నేను శారీస్ అన్నీ. నా దగ్గర ఏం ఉంచుకోను నేను. ఎందుకు ఎందుకు అదొక చాలా మంది దగ్గర నేను చూస్తూ ఉంటాను, పది సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం చీరలు కూడా బీరువాలో పెట్టుకొని ఉంటారు. దేనికి? అది కట్టేది లేదు, పెట్టేది లేదు, అక్కడ పెట్టుకోవడం ఎందుకు? అయ్యే ఎవరికైనా ఇస్తే చక్కగా కట్టుకుంటారు కదా. ఒకసారి ఆలోచించండి. నేను మాత్రం అలా చేయను. నా నేను ఒకటి కొత్తది కొన్నానంటే ఇంకొకటి తీసి బయటకి ఇచ్చేసేయాలి, అప్పుడు నాకు ఆనందం అనమాట. సో అందరూ అలా ఉండాలని ఏం లేదు, ఎవరి ఆనందం వాళ్ళది. చక్కగా మీ మనీ శారీస్ మీద, బట్టల మీద, జ్యువెలరీ మీద కాకుండా నేను ఇచ్చే నా సైడ్ రిక్వెస్ట్ ఏంటి అంటే, మనీని మనీ అనేది చాలా విలువైంది, వీటికి వేస్ట్ చేయకుండా ఆ లగ్జరీ ఎవరికి చూపించాలి అసలు, దేనికి అంత? మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి ఫస్ట్. మనం మంచి బట్టలు వేసుకొని జ్యువెలరీ పెట్టుకొని ఎవరో పొగిడితే ఆనందపడేది, ఎవరో బాగలేదంటే బాధపడేది కాకుండా మనకి ఇన్సైడ్ ఎప్పుడు సాటిస్ఫాక్షన్ ఉండాలి. అప్పుడు మన పక్కన వాళ్ళ యొక్క విమర్శల మీద కానీ పొగడ్తల మీద కానీ డిపెండ్ అవ్వం. మన మంచి ఇన్సైడ్ బ్యూటీ అనేది అవసరం, అలాగే ఫిజికల్ ఫిట్నెస్ అనేది అవసరం. ఈ రెండిటికే మీరు ప్రయారిటీ ఇవ్వాలే కానీ బట్టలు, జ్యువెలరీ ఇవన్నీ వేసుకొని ఎవరిని మెప్పించాలి, ఎవరి చేత పొగిడించుకోవాలి? ఆ లేదు మా కోసమే మేము రెడీ అవుతున్నా, ఇవన్నీ మా కోసమే అంటే మీరు మీకోసం అన్నప్పుడు మీరు రెడీ అయినప్పుడు ఇంట్లో కూర్చొని చూడండి, ఇల్లు కదలకూడదు.
That is self satisfaction అనమాట. మన కోసం చేసే పని మనకి ఎప్పుడు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇస్తూ ఉంటుంది. ఏ పని చేసినా మన కోసమే చేయాలి. కాబట్టి బట్టల మీద ఎక్కువ ఖర్చు పెట్టకుండా చక్కగా ఆరోగ్యం మీద, మీ మెంటల్ హెల్త్ మీద, I mean meditation, pranayama, ధ్యా ఫిట్నెస్ మీద, మంచి డైట్ మీద, వీటి మీద మీ మీ మనీని ఇన్వెస్ట్ చేయండి. చిన్న జబ్బు వచ్చిందా హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిందే, లక్ష లక్షలు పోసుకోవాల్సిందే. ఆ లక్షలు పోయినా మనశ్శాంతి ఉంటుందా? ఉండదు. కాబట్టి మంచి ఆహారం తీసుకోండి, చక్కగా నిద్రపోండి, ఆ మంచి లైఫ్ స్టైల్ని, హెల్దీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలని నేను నా సైడ్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.